UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
సరే, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, ఈ మందు మ్యాటర్ పక్కన పెడితే, వీళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అదే మీ అన్న, మీ ఫ్రెండ్స్‌తో మాట్లాడడం నాకు నచ్చట్లేదు, వాళ్ళు మంచోళ్ళు కాదు అని అంటున్నారు.
ఆ! హ్మ్. ఆ! మేడం.
సో, మరి మీరెందుకు వీళ్ళ మధ్యలోకొచ్చారు? అసలేంది? మిమ్మల్ని ఎందుకు అంటున్నాడాయన?
లేలే, మేము ముందు నుంచి ఫ్రెండ్స్.
హ్మ్.
కాకపోతే మా ఫ్రెండ్స్‌లలో కొంతమంది అటు ఇటు అంటే ఉంటది కదా మేడం, వాళ్ళకి కూడా లవర్స్ వాళ్ళు వీళ్ళు.
ఓకే. మరి వీళ్ళు కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు గదా! మరి అప్పుడు తెలియంది ఇప్పుడెందుకు వాళ్ళ ఫ్రెండ్స్?
ఆయన్ని అడగాలి, ఈ పిల్ల ఏం చెప్తుంది.
అహా! అంటే ఎవరి వల్ల వచ్చిందో తెలియాలి గదా మనకి.
నాకేం
ఎందుకు అంత పర్టిక్యులర్‌గా ఎందుకు అంటున్నారు?
అసలు వాళ్ళ పర్సనల్ లైఫ్ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ లైఫ్ లోకి వెళ్ళావా నువ్వు?
ఆ! మేడం. మ్యారేజ్ అయినంక కూడా మేము అప్పుడప్పుడు టెంపుల్స్‌కెళ్తుండే, అప్పుడప్పుడు బయటికెళ్తుండే. మేమందరం కలిసి వెళ్తుండే.
అప్పుడేం కంప్లైంట్స్ రాలేదా సమరం దగ్గర నుంచి?
అప్పుడేం లేదు మేడం. మంచిగానే ఉండే. అప్పుడు ఒక 1 మంత్, 2 మంత్స్ మంచిగానే ఉండే. తర్వాత ఇగ వీళ్ళిద్దరికి ఏమైంది మరి?
ఎప్పుడు చెప్పలేదా కొడుతున్నాడు, తాగుతున్నాడు, తిడుతున్నాడు అని?
హ్మ్.
చెప్పింది. 2, 3 టైమ్స్ చెప్పింది. ఇగ నేనన్నా పర్లేదులే తెలుసు కదా అన్న గురించి, కొత్తగా అయితే కాదు. నేనన్నా మ్యారేజ్ కాకముందు కూడా తాగిండు కదా! అప్పుడు చేసుకునేటప్పుడు తెలవదా అనేసి అన్నా.
హ్మ్.
మరి ఇప్పుడు కొత్తగా ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అప్పుడు తెలుసు కదా! మొగోళ్ళన్నప్పుడు ఆ మాత్రాన తాగరా అనేసి నేను మాట్లాడితే, ఆ! సరే అబ్బా అనేసి ఇంక అప్పటికి ఊకున్నది.
సరే మా ప్రవల్లిక, ఎంతో అయిపోయింది. నువ్వు ఫ్రెండ్వి, ఎప్పటి నుంచో చూస్తున్నావు, తన గురించి నీకు తెలుసు. సో మీ అన్న దగ్గరికి వెళ్ళి, అన్న ఇది పరిస్థితి, ఫ్యామిలీలో ఇట్లా చేస్తున్నారు, ఎందుకన్నా ఈ టైంలో ఆవిడ్ని ఇట్లా బాధపెట్టడం మంచి పద్ధతి కాదు అని ఒప్పించాలి కదా నాన్న.
ఆ! ఒప్పించాలి.
ఒకసారి మమ్మల్ని మాట్లాడమంటావా?
ఆ! మేడం మాట్లాడండి. నేను గూడా చెప్పినా. చెప్తే లే నాన్న నేను ఒప్పుకోను. అంతా ఇష్టపడ్డా గదా! మరి అంత మీకు తెలుసు గదా! నేనెంత ఇష్టపడ్డానో ఆమెకి. అసలు ఎట్లా నన్ను కాదని వెళ్ళిపోతది.
సో లవ్ అయితే ఉంది,
ఆ! మేడం.
లవ్ అయితే ఉంది, పోగొట్టుకోవడానికి అయితే రెడీగా లేడు.
ఆ! మేడం. లవ్ అయితే ఉందిలే గానీ ఇంక ప్రెగ్నెంట్ విషయంలో తను ఒప్పుకుంటలేడు.
అదేంది?
అంటే నా పాప కాదు, అంటే నా బాబు కాదు అన్నట్టు తనుండు.
అట్లెట్లమా? వాళ్ళే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళే ఇష్టానుసారంగా ఒక రూమ్ తీసుకొనున్నారు. అవన్నీ జరిగిపోయిన తర్వాత ప్రెగ్నెంట్ నాకు కాదు అనంటే ఇంకక్కడ లవ్ ఎక్కడున్నట్టు?
కాదనుకుంటే ఎవరు ఊరుకుంటారులే, ఇప్పుడు ఎన్నో టెస్టులు కూడా ఉన్నాయి చూపించుకోవడానికి.
ఆ!
కానీ ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఇప్పుడు ఈ పిల్ల వచ్చేనా ఎట్లా ఉంటది ఆ నమ్మకం లేని మనిషితోటని నా డౌట్.
హ్మ్.
అసలు ఈ పిల్ల రాకుండా ఉండాల్సింది మేడం అలా అన్న దగ్గర నుండి. మా అంటే పెళ్ళైనంక ఆ మాత్రం ఒకసారి రెండు సార్లు కొట్టుకోకుండా ఎవరు ఉండరు కదా మేడం.
అవును.
ఈమెకు కూడా కొంచెం కోపం ఎక్కువే. ఆ మాత్రాన ఉండాలి కదా! నేను కూడా వచ్చేసినాక కూడా చెప్పిన, ఏం కాదులే పోయే అని చెప్తే వినలే నా మాట. ఇంగ విననప్పుడు మనం ఏం చేస్తాం మేడం ఇగ.
సో, వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసా అమ్మా నీకు?
అంతే అంతే.
తెలుసు మేడం. ఎందుకు
ఎట్లుంది వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుంది? ఈ అమ్మాయిని యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు ప్రెగ్నెంట్ అయింది. సరే ప్రేమ విషయం అన్నప్పుడు ఒప్పుకోరు. ఏ పేరెంట్స్ అయినా ఒప్పుకోరు. సో, ఇప్పుడు పెళ్లయిపోయింది. ఒక దగ్గర ఉంటున్నారు. మరి ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ అయింది కదా! వాళ్ళ మైండ్ సెట్ ఇప్పుడు ఈ విషయం చెప్తే ఎలా ఉంటదసల?
వాళ్ళ అన్న ఇంక ఎట్లా చేస్తాడు, ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడో మేడం.
వాళ్ళ అన్నకు పెళ్ళయిందా ఇంతకీ?
వాళ్ళ అన్నకి పెళ్లి కాలేదు మేడం.
పెళ్లి కాలేదు.
అవునమ్మా. ఇప్పుడు ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఒక ఇంట్లో ఉంటుంది. ప్రెగ్నెంట్ తెచ్చుకుంది అన్నప్పుడు ఏ అన్నైనా ఏం చేస్తాడు? ఎంత కోపం ఉన్నా కూడా నా చెల్లి దగ్గర తప్పుంది. ఇప్పుడు ఆ పెళ్లి చేసుకున్నోడిని బెదిరిస్తే ఈ కడుపేం కావాలి? సమాజం ఏమంటారు మా చెల్లెని అని ఉంటది కదా ఒకటి.
వాళ్ళకి ఎట్లుంటది తెలుసా మేడము, ఈ పిల్ల జీవితం అంటే తనకు నచ్చినట్టు తనని ఉండనివ్వరు.
హ్మ్.
మెయిన్ ఏంటంటే తనకు నచ్చినట్టు తనని ఉండనివ్వరు. ఏదైనా సరే నువ్వు మా కోసమే చేయాలి, నువ్వు మేము చెప్పినట్టే బ్రతకాలి, మేము ఎట్లున్నామంటే నువ్వు అట్లా ఉండాలి అన్నట్టు చేస్తారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
ఇంక అట్లాంటి వాళ్ళకి పిల్ల ఎట్లా చెప్తుంది మేడం నేను ఇట్లా ప్రెగ్నెంట్ అయినా? ఆ పిల్ల బాధ ఎవరికి చెప్పుకుంటది? ఇప్పుడు కన్న తల్లి వినాలి కదా మేడం చెప్పేది. తనైతే పెద్ద మెంటల్ మేడం వాళ్ళ మమ్మీ అయితే.
ఓకే.
ఆ నిజంగా మేడం, నిజం చెప్తున్నా, ఆ పిల్లకి ఇంట్లో మస్తు టార్చర్ పెడతారు.
బా వింటుంటే ఎంత జాలేస్తుందో నాకు ఈ మాటలు. అటు చెప్పుకోలేక, తల్లిదండ్రులు వినలేక, ఇటు మొగుడు వినకపోతే పాపం ఈ పిల్ల ఏం చేస్తుందో నిజంగా.
హ్మ్. సరే ఇటు సైడ్ అబ్బాయికి కూడా ఎవ్వరు లేరు కదా అమ్మ. అక్క చెల్లెలు లేరు. అమ్మ సరిగ్గా లేదు. పెళ్లి చేసుకున్న పిల్లని పెళ్లి చేసుకొని ఇట్లా వదిలేయడము. ఆ పిల్లోడికి కూడా కరెక్ట్ కాదు కదమ్మా.
చెప్తే మంచిగా వింటాడు మేడం. ఒకసారి మీరు చెప్పి చూడండి.
ఓకే నాన్న. మాట్లాడతాం.
నేను అంతంత మాత్రాన చెప్పినందుకే ఆయన కొంచెం అంటే కొంచెం మారింది పిల్ల విషయంలో.
హ్మ్.
ఒకసారి మీరైతే ట్రై చేయండి మేడం, మరి మాట్లాడి చూడండి ఒకసారి అయితే.
ఓకే మా.
తప్పకుండా ప్రవళిక.
నాకైతే నమ్మకం ఉంది మా అన్న మారుతాడు అన్న నమ్మకం ఉంది. మరి చూద్దాం తను కూడా ఎట్లా అంటాడు మరి.
ఓకే మా.
సరేమ్మా.
Thank you.
Thank you madam.
Okay.
నీ గురించి నువ్వు ఇంత లోపల లోపల ఎంత సతమతం అవుతున్నావు. సరే మరి ఎన్నిసార్లు ట్రై చేసి ఉంటావు మీ హస్బెండ్ దగ్గరికి వెళ్ళడానికి?
చాలా సార్లు ట్రై చేశా మేడం. కానీ
అన్నిసార్లు ఒకటే మాట, నువ్వు వద్దు, బిడ్డొద్దు.
వద్దు. నాకవసరం లేదు. నన్ను వద్దనుకొని పోయినావు. ఆ పాప కూడా నాదో కాదో తెలియదు.
ఆ మాట అంటాం చాలా పెద్ద తప్పు.
నేను ఎవరికి చెప్పుకోవాలి మేడం? ఇక్కడ మమ్మీ వాళ్ళకి చెప్పాలా? తనకి చెప్పాలా?
నువ్వు అనలేదా? సరే పాప నీ పాప కాదంటున్నావు.
నాకేం అర్థం అవ్వట్లేదు.
చలో హాస్పిటల్‌కెళ్దాం పద, వాళ్ళు చెప్తారు కదా ఈ బేబీ ఎవరో అని.
చెక్ చేసుకున్నా నాకు అవసరం లేదు. ఒక్కటే మాట అంటున్నారు.
అదేంది?
కోపంలో ఉన్నాడేమో, ఒకసారి మాట్లాడి చూద్దాం మౌనిక.
ఓకే. చెప్పుమా నెంబర్ చెప్పు.
90 50.
హ్మ్.
హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్.
హలో ప్రసాద్ గారేనా మాట్లాడేది?
అవునండి. ఎవరండి?
హలో అండి, నమస్కారం అండి.
నమస్కారం.
బాగున్నారండి?
బాగున్నాను. మీరు బాగున్నారా?
ఎస్ అండి, thank you. And Samreen గురించి మీతో మాట్లాడదామని కాల్ చేశాను.
మీకు తెలిసే ఉంటుంది. అంటే ఇప్పుడే ఇంతకు ముందే మీ స్టోరీ మాకు తెలిసింది.
ఏం స్టోరీ?
ఏం స్టోరీ అంటే పాపం సమ్రీన్ ఇంట్లో చెప్పకుండా బయటకు వచ్చి ఇద్దరు లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు. దాని ఆఫ్టర్ ఏదో చిన్న చిన్న కారణాలతోటి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ ఏదో వాళ్ళ తల్లిదండ్రులు ఎంగేజ్మెంట్ చేశారంట. ఆ కోపంతో ఉన్నారా ఏంటి?
ఉన్నారా మేడం మరి ఎంగేజ్మెంట్ అయితే?
ఏంటమ్మా
గట్టిగా మాట్లాడండి కొంచెం.
ఎంగేజ్మెంట్ అయితే కోపంగా ఉండదా?
మరి మీరు కూడా మరి ఇంత బాగా లవ్ చేసుకున్న తర్వాత కూడా అనుమానించడం ఏంటండి ఒక భార్యని?
అనుమానించడం అంటే
కోపం ఉండటం కరెక్టే, మరి అనుమానం ఎందుకుంది అక్కడ?
నాకు వాయిస్ బ్రేక్ అవుతుంది. అనుమానం అంటే మేడం తను ప్రెగ్నెంట్. నాకు ఎలా అది నాకు కొంచెం అక్కడనే కొంచెం కన్ఫ్యూజన్.
అవును, నీతోనే కదా ఉంది తను.
ఇప్పుడు నాతో ఉన్నప్పుడు మరి ఇంకో ఎంగేజ్మెంట్ ఎందుకు చూస్ చేసుకోవాలి, ఇంకో ఎంగేజ్మెంట్ ఎందుకు చేసుకోవాలి?
సో అసలు బయటికి ఎందుకు పంపించేసావు నువ్వు? తను ఎందుకు వెళ్ళిపోయింది నీ దగ్గర నుంచి?
వెళ్ళిపోయిందంటే కొంచెం ఫ్రెండ్స్ తోటి అలా ఇలా తిరగడము నాకు అది కొంచెం
అవును చెప్పి చూసుకోవాల్సింది కదా ప్రసాద్.
వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకుంటా అంటే అది కూడా కుదరదు కదా మేడం. చిన్న గొడవ.
నిజమే నిజమే. మరి నీకు తెలిసిన ఫ్రెండ్సా? నీకు తెలిసిన ఫ్రెండ్సే కదా, ఇద్దరికి తెలిసిన ఫ్రెండ్సే ఇద్దరు కూడా. ఎవరితోనో బయట వాళ్ళతో పోలేదు కదా ప్రసాద్, అర్థం చేసుకోవాలి కదా. నువ్వు కాకుండా ఇంకెవరున్నారు తల్లిదండ్రులు వదిలేసుకొని నువ్వే సర్వస్వం అంటూ వచ్చిందే నీ కోసం.
మేడం దానికి పెద్ద ఇష్యూ చేసింది మేడం తను. సమీరణ దానికి చాలా పెద్ద ఇష్యూ చేసింది.
దేనికి, దేని గురించి మాట్లాడుతున్నారు?
గొడవ విషయంలో చిన్న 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 గొడవ పెద్ద ఇష్యూ చేసింది తను.
ఏం గొడవ?
అదే ఇంతకుముందు ఇంట్లోకి వెళ్ళిపోయినప్పుడు కొంచెం మా ఇద్దరికి చిన్న ఇష్యూ ఉండే.
ఓకే.
ఆ చిన్న ఇష్యూ కాస్త తనే పెద్దగా చేసుకొని ఇంకా వెళ్ళిపోయింది.